Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను ఈరోజు అంటే ఈరోజు కాదు కానీ ఇది శనివారం బ్లాగ్ అండి. ఇది శనివారం సాటర్డే మేము నాన్ వెజ్ తిన్నాం ఫ్రెండ్స్, అందుకని నేను ఇలా ప్రిపేర్ చేశాను. అది కూడా చాలా ఎక్కువ టైం పట్టినా పిల్లల కోసం అయితే ఇలా చేయాలి కాబట్టి చేశానండి. టమాటా రసం పెట్టానండి. మరి నేనైతే ముందుగా టమాటాలని కొంచెం పసుపు ఉప్పు వేసి వేడి నీటిలో కొంచెం సేపు అయితే వాటిని ఉడకబెట్టుకుంటానండి. అలా టమాటా రసం పెట్టుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. బంగాళదుంపలనేమో మామూలుగా కట్ చేసేసుకొని కొంచెం నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నానండి. వాటిని మళ్ళీ చిన్న చిన్న ముందుగానే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మీరైతే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నానండి. మనకి మొత్తం బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత టమాటాలు అయితే ఇలా మెత్తగా ఉడికిపోయినాయి కదండి. మనం మంచిగా చేత్తోను స్మాష్ చేసేసుకొని ఇప్పుడు టమాటా రసాన్ని తాలింపు వేసుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలను ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొంచెం నూనె వేసి దీంట్లో తాలింపు మొత్తం వేసానండి. ధనియాల పొడి, జీలకర్ర, కొంచెం కారం, వెల్లుల్లిపాయి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసేసుకున్నానండి. చేసేసుకొని బాగా ఇది కొంచెం గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యేదాకా మనకి కారం అన్నీ వేసాం కాబట్టి మనకు కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ టమాటా రసాన్ని మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకొని కాలు కొంచెం వాటర్ వేసుకోండి. ఇంకా దీంట్లో ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఒక్క ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. మనకు ఆల్రెడీ ఉడికిన టమాటాలే కాబట్టి మనకి త్వరగానే అయిపోతుంది. కానీ ఇలా టమాటా రసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత బంగాళదుంప ఫ్రై కోసం అయితే నేను డీప్ ఫ్రై చేసుకున్నాను కదండి బంగాళదుంపల్ని. వాటిని అయితే ఇప్పుడు నేను మళ్ళీ పోపు వేసుకుంటున్నానండి. ఖచ్చితంగా పోపు వేసుకోవాలి, మనకు అప్పుడే టేస్ట్ అనేది బంగాళదుంప బాగుంటుంది. నేను దీంట్లోనూ ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే వేసుకున్నాను టేస్ట్ కోసం. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా నేను మొత్తం అన్నీ కూడా వేసుకున్నాను. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటి బంగాళదుంపలను కూడా నేను వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనూ ఇది కొంచెం సేపు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి. అయితే నేను దీంట్లోనూ కొంచెం కారం, మనం ముందు వేసుకోలేదు కదండి, కారం, ఉప్పు, సాల్ట్, పసుపు అన్నీ కూడా లాస్ట్లో మనం ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తాం అనగా వేసుకుంటే మనకి బంగాళదుంప ఫ్రై అనేది టేస్ట్ పొడి పొడిలాడితే చాలా బాగుంటుందండి, అంటుకోకుండా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ రైస్లోకి.
కాసేపు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కారం అవన్నీ కూడా వేసాం కదండి, అవన్నీ కూడా బంగాళదుంపకి కలిసేంత వరకు అంతే. తర్వాత మనం దింపేసుకోవటమేనండి. రసం కూడా అయిపోయింది. ఇక్కడ చూసారండి, ఫ్రై చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. రైస్లోకి ఇలా టమాటా రసం పెట్టుకొని ఇలా బంగాళదుంప ఫ్రై కొంచెం లేట్ అయినా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఓకే అండి, నేను చేసిన ఈ టమాటా రసం బంగాళదుంప ఫ్రై అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి.
కామెంట్స్.
ఇలా అయితే మా పిల్లలకి ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.